మనలాంటి చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఎక్కడైనా న్యాయస్థానాలలో ఇరువైపుల వాదనలు ముగిసిన తర్వాత న్యాయస్థానాలు ఏం చెబుతాయి? వాదనలు ముగిశాయి, తీర్పు రిజర్వ్లో ఉంచాము అంటారు. ఆ రిజర్వ్లో ఉంచిన తీర్పు ఎప్పటికీ ప్రకటిస్తారు? అసలు రోజులు రోజులు నెలలు నెలలు తీర్పు రిజర్వ్లో ఎందుకు ఉంచుతారు? బేసిక్గా తీర్పు రిజర్వ్లో ఉంచారంటే 3 రోజులకు 4 రోజులకు ఆ తీర్పు ఇస్తే వాదనలు ముగిసిపోయిన తర్వాత అందులో నిందితులుగా ఉన్నవాళ్ళు, దోషులుగా ఉన్నవాళ్ళు తదుపరి వాళ్ళు ఇంకేమైనా వాళ్ళ రైట్స్ ప్రకారం ముందుకు వెళ్ళేకి ఏదైనా ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. 3 రోజులు 4 రోజులు వారం రోజులు తీర్పు ఇస్తే. కానీ తీర్పులు రిజర్వ్ చేస్తారు. నెల, 2 నెలలు, 6 నెలలు రిజర్వ్ చేసిన తీర్పులు ఉన్నాయి, సంవత్సరం రిజర్వ్ చేసిన తీర్పులు ఉన్నాయి, 3 సంవత్సరాలు తీర్పులు రిజర్వ్ చేశారట. 3 సంవత్సరాలు. తాజాగా సుప్రీంకోర్టులో అట్లా ఒక పిటిషన్ పడింది. 3 సంవత్సరాలైనా మా తీర్పులు రిజర్వ్లోనే ఉంచాయి, తీర్పు ప్రకటించలేదు, ఆ తీర్పు ఏందో ప్రకటించమనని అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించుకుంటూ ఆశ్చర్యకరమైనటువంటి తాను కూడా ఆశ్చర్యపోయి విస్మయం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు కూడా. ఏమని? అసలు ఎందుకు అన్ని రోజులు తీర్పులు రిజర్వ్లో ఉంచుతారు, తీర్పులు రిజర్వ్లో ఉంచడానికి దారితీసే పరిస్థితులు ఏంటో మేము చాలా నిజంగానే చెబుతున్నాం, సీరియస్గానే చెబుతున్నాం. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. ఎందుకు అంత తీర్పులు రిజర్వ్లో ఉంచుతారు, దాని ఉద్దేశం ఏంటి? ఇన్ని రోజులు మనకే అర్థం కాదనుకున్నాం, సుప్రీంకోర్టుకు కూడా అర్థం కాలే, సుప్రీంకోర్టుకు కూడా అర్థం కాలే ఎందుకు రిజర్వ్లో ఉంచుతారు ఏంటి అని. సో మేము దీని మీద చాలా సీరియస్గా మార్గదర్శకాలు మేము రిలీజ్ చేయబోతూ ఉన్నాం. అంతకంటే ముందు దేశంలోని అన్ని హైకోర్టులు జనవరి 31 కంటే ముందు వాదనలు ముగించి రిజర్వ్లో ఉంచిన తీర్పులు ఏవైతే ఉంటాయో ఆ వివరాలన్నీ మా దగ్గర ఉంచండి, ఆ వివరాలన్నీ మా ముందు ఉంచండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ఇంతకుముందు ఈ కేసు విచారణ చేపట్టి తర్వాత సుప్రీంకోర్టు ఇంతకుముందు ఒకసారి నోటీసులు జారీ చేస్తే, అలా సుప్రీంకోర్టు కొందరికి కొన్ని నోటీసులు జారీ చేయగానే కొందరికి ఛత్తీస్గఢ్ హైకోర్టు అట 75 క్రిమినల్ కేసుల్లో రిజర్వ్ చేసినటువంటి తీర్పులను వాళ్ళు ప్రకటించారట. ఈ మేరకు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక కథనాన్ని ప్రసారం చేస్తే ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు సంబంధిత హైకోర్టు రిజిస్ట్రార్కి ఆదేశాలు జారీ చేసి అసలు ఆ కేసులు ఏంటివి, ఇన్ని రోజులు ఎందుకు రిజర్వ్లో ఉంచారు, రిజర్వ్లో ఉంచింది ఎవరు, ఈ వివరాలన్నీ కూడా మా ముందు ఉంచండి అని చెప్పి వాళ్ళను కూడా అడిగారు. నిజంగానే అర్థం కాని బ్రహ్మ పదార్థం. అసలు ఏ తీర్పులు రిజర్వ్లు ఎందుకు ఉంచుతారు, అన్ని రోజులు ఎందుకు, ఏదో చూడాలి, మరింత పరిశీలించాలి, తీర్పు రాయాలి అంటే వారం టైం పట్టింది, 10 రోజులు టైం పట్టింది, నెల రోజులు టైం పట్టింది అనుకుందాం. 3 ఏళ్ళు రిజర్వ్లో ఉంచారట. మన దగ్గర కానీ కొన్ని కేసులు 6 నెలలు 5 నెలలు రిజర్వ్లో ఉంచడం, సంవత్సరం రిజర్వ్లో ఉంచడం మన దగ్గర ఏం తక్కువ లేవు. అసలు ఆ రిజర్వ్లో ఉంచడం అనేది మనకు అర్థం కాని బ్రహ్మ పదార్థం. ఇప్పుడు సుప్రీంకోర్టుకు కూడా అర్థం కాని బ్రహ్మ పదార్థం. మనకు అర్థం కాకపోతే పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి, సుప్రీంకోర్టుకు అర్థం కాలేదు కాబట్టి ఈ తీర్పులు రిజర్వ్లో ఉంచడం మీద కొన్ని మార్గదర్శకాలు రిలీజ్ చేయబోతున్నారట. తదుపరి అన్ని హైకోర్టులను అలా ఎన్ని కేసులు ఉన్నాయో మా దగ్గర ఉంచమన్నారు కాబట్టి, మా ముందు ఉంచమన్నారు కాబట్టి తదుపరి విచారణలో సుప్రీంకోర్టు ఏవైనా ఈ అంశానికి సంబంధించి కీలకమైన మార్గదర్శకాలు అయితే జారీ చేయొచ్చు.